సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై సోనియమ్మ, జై సోనియమ్మ. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
9వ తారీఖును పురస్కరించుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్షినటువంటి తెలంగాణ రాష్ట్ర సాధన, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఏదైతే తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ సమాజం కోరుకుందో ఆ కోరికలను గౌరవించి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా డిసెంబర్ 9వ తారీఖు రోజున రాజ్యాంగ నిపుణుడు, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో తను రాసిన రాజ్యాంగం వల్ల ఆర్టికల్ ప్రకారం తెలంగాణ ఏర్పాటుకు ఈరోజు బీజం పడిన రోజు. దీన్ని పురస్కరించుకొని ఏదైతే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాపాలన దిశగా కొనసాగింపుగా తీసుకెళ్తా ఉన్నారో, సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఏవైతే ఆకాంక్షల మేరకు తెలంగాణ కోసం కొట్లాడినామో, తెలంగాణ వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్ని అవకతవకలు, ఎన్ని దోపిడీలు, ఎంత నిరంకుశం జరిగిందో కోరుకున్న తెలంగాణలో జరగలేదు. కాబట్టి మరొకసారి తెలంగాణ ప్రజలందరూ మార్పును కోరుకున్నారు. ఏదైతే తెలంగాణ ప్రజలు అనుగుణంగా పాలన కొనసాగాలని కోరుకున్నారో దానికి అనుగుణంగానే ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అందిస్తూ ఉన్నారు. మహిళల కోసం కావచ్చు, విద్యార్థి లోకం కోసం కావచ్చు, ముఖ్యంగా రైతాంగం కోసం కావచ్చు, యువకుల కోసం కావచ్చు, నిరుద్యోగుల కోసం కావచ్చు, ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా సుమారు 7,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తి కట్టుకున్న సంక్షేమాన్ని, అభివృద్ధి పదంలో నడిపిస్తున్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు ముందుకు పోతా ఉంది. ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేస్తాన్న హామీలు ఉన్నాయో, ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పటికే పలు హామీలు నెరవేర్చింది. భవిష్యత్తులో తప్పకుండా మిగతా హామీలను కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ ప్రజాపాలనను ఈ విధంగానే కొనసాగించుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచుకునేలా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కంకణబద్దులై ముందుకు పోవాలని చెప్పి ఈరోజు తెలియజేస్తూ, ఈ విజయోత్సవాల్లో భాగంగా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రజలకు ప్రతి పథకాన్ని వివరిస్తూ, ప్రతి గ్యారంటీని వివరిస్తూ భవిష్యత్తులో తెలంగాణ ఏ విధంగా ఉండబోతుంది, జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి ఫలాలు ఏ విధంగా అందుతున్నాయని ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ఈ విజయోత్సవ ర్యాలీ కొనసాగుతూ ఉంది. అలాగే శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ ర్యాలీ నిర్వహించడం మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ ర్యాలీలో పాల్గొంటున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.